Court movie review. Love, emotions ప్రధానంగా సాగే కోర్ట్. ఆసక్తికరమైన కథా కథనాలు, సహజత్వంతో కూడిన సన్నివేశాలు, ఆలోచింపచేసే సందేశం, ఫ్యామిలీ ఆడియన్స్ను ఆకట్టుకునే కంటెంట్ కోర్టు సినిమా. హీరో నాని సొంత బ్యానర్ నుంచి వచ్చిన సినిమా కోర్ట్. ప్రియదర్శి, హర్ష రోషన్, శ్రీదేవి ప్రధానమైన పాత్రను పోషించిన ఈ సినిమాకి రామ్ జగదీష్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాని మాట్లాడుతూ ఈ సినిమా పట్ల తనకి గల నమ్మకాన్ని వ్యక్తం చేశారు. తాను చెబుతున్నట్లుగా ఈ సినిమా లేకపోతే ఆ తర్వాత రానున్న తన హిట్ త్రీ మూవీని చూడొద్దంటూ అందరి దృష్టిని ఈ సినిమా వైపుకు మళ్లించాడు. మరి నిజంగానే ఈ సినిమా ఆ రేంజ్లో ఉందా అనేది ఇప్పుడు చూద్దాం. కథ రెండు వేల పదమూడులో విశాఖపట్నం నేపథ్యంలో జరిగే కథ ఇది. భర్తను కోల్పోయిన సీతారత్నం తన పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటుంది. ఇంటర్ చదువుతున్న ఆమె కూతురు జాబిలి చందును ఆట పట్టించబోయి అతని ప్రేమలో పడుతుంది. చందు ఓ పేద కుటుంబానికి చెందిన కుర్రాడు. ఇంటర్ ఫెయిల్ కావడం వలన చిన్న చితక పనులు చేస్తూ ఉంటాడు. తాము అనుకున్నట్లుగా అతను చదవలేకపోవడం గురించి తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. మంగపతి రైస్ మిల్ నడుపుతూ స్థానిక రాజకీయాల్లోనూ కనిపిస్తూ ఉంటాడు. డబ్బుకి పరువుకు ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చే వ్యక్తి అతను. తన పరువును కాపాడుకునే క్రమంలో తన వాళ్ళందరినీ భయపెట్టిస్తూ ఉంటాడు. తండ్రి లేని జాబిలి కుటుంబం మేనమామ అయిన మంగపతిపై ఆధారపడుతూ ఉంది. చందుతో జాబిల్లి లవ్లో పడిందని తెలిసిన అతను కోపంతో ఊగిపోతాడు. జాబిల్ని మైనర్గా పేర్కొంటూ తన పలుకుబడిని ఉపయోగించి చందుపై ఫోక్సో చట్టంతో పాటు ఇతర సెక్షన్లపై కూడా కేసు పెడతాడు. మంగపతికి సీనియర్ లాయర్ దామోదర్ హర్షవర్ధన్తో మంచి పరిచయం ఉంటుంది. అందువలన ఈ కేసు నుంచి చందు బయటికి రాకుండా అతను అన్ని వైపుల నుంచి కేసును బిగిస్తూ ఉంటాడు. మోహన్ రావు దగ్గర జూనియర్ లాయర్గా పనిచేసే సూర్యతేజకి ఈ కేసులో చందుకి అన్యాయం జరుగుతుందని భావించి రంగంలోకి దిగుతాడు. చందు నిర్దోషి అని అతను నిరూపించగలుగుతాడా? డబ్బు పలుకుబడి ఉన్న మంగపతి నెగ్గుతుందా అనేదే ఈ కథ. టీనేజ్లో ప్రేమలో పడడం సహజమే. అయితే కాలం ఎంతగా మారుతున్నా కులం, మతం, ధనం అనేవి ప్రేమకి ప్రధాన శత్రువులుగా అడ్డుపడుతూనే ఉన్నాయి. ఈ మూడు అంశాలు తమ పరువుకు సంబంధించినవిగా కొంతమంది భావిస్తూ ఉంటారు. ఆ పరువును కాపాడుకోవాలనే మొండితనంతో చట్టంలోని కొన్ని అంశాలను తమకి అనుకూలంగా మార్చుకుంటారు. ఈ నేపథ్యంలో అల్లుకున్న కథే ఇది.
పద్దెనిమిది ఏళ్ళు నిండే వరకు అమ్మాయిలకు మైనార్టీ తీరదు. పద్దెనిమిది రాగానే, అంటే ఒక్కరోజు డేట్ మారగానే అప్పటి వరకు లేని పరిపక్వత ఎలా వస్తుంది? అమ్మాయిలు మేజర్లు కాకుండా ప్రేమలో ముందుకు వెళ్తే ఏం జరుగుతుంది అనేది ఎంతమందికి అబ్బాయిలకు తెలుసు? మన చట్టంలో ఏముంది అనేది చెప్పడానికి ఎవరూ ప్రయత్నించరు. ఏముందో తిరిగినప్పుడు వాటిని ఫాలో కావడానికి ఎవరు ప్రయత్నిస్తారు అనే అంశాల చుట్టూ దర్శకుడు అల్లుకున్న కథ ఆలోచింపజేస్తూ ఉంది. ఫ్యాక్సో చట్టం ఏం చెబుతుంది, దానిని ఎలా అర్థం చేసుకోవాలి, ప్రేమకి కామానికి ఉన్న తేడాను ఎలా గుర్తించాలి అనే అంశాలను టచ్ చేస్తూ వెళ్ళిన తీరు ఆకట్టుకుంటుంది. సరదాగా మొదలయ్యే ఈ కథను ఇంటర్వెల్ సమయానికి ఒక రేంజ్కి తీసుకుని వెళ్ళి అక్కడి నుంచి అంటే టెంపోతో నడిపించిన విధానం మెప్పిస్తూ ఉంది. చిన్న చిన్న లంచాలకు కొంతమంది కక్కుర్తి పడడం వలన చాలామంది కుర్రాళ్ళు ఏళ్లపాటు జైల్లో మగ్గుతున్నారనే ఆవేదన ఆలోచింపజేస్తుంది. దర్శకుడు ఈ కథను అల్లుకున్న తీరు బాగుంది. మొదటి నుంచి చివరి వరకు ఈ కంటెంట్ను పర్ఫెక్ట్గా ముందుకు తీసుకుని వెళ్ళాడు. తడబడినట్లు కనిపించడు. ఎక్కడా టైం వేస్ట్ చేయని స్క్రీన్ ప్లే ఈ సినిమాకి ప్రధానమైన బలం అని చెప్పాలి. ఈ సినిమాలో వినోదం కంటే సందేశం పాళ్ళు ఎక్కువ. అలాంటి ఒక లైన్ను నమ్మి ఈ సినిమా తీసిన నిర్మాతను అభినందించవచ్చు. ఈ సినిమాకి ఒక రకంగా విలన్ స్థానంలో శివాజీ కనిపిస్తాడు. ఎదుటివాడు ఏమైపోయినా పర్వాలేదు, తను పరువు మాత్రం కాపాడుకోవాలి అనే పాత్రలో ఆయన నటన ఈ సినిమాకి హైలైట్ అనే చెప్పాలి. అలాగే కన్నింగ్ లాయర్గా హర్షవర్ధన్, కసితో ఉన్న లాయర్గా ప్రియదర్శిని నటన మెప్పిస్తూ ఉంది. సాయి కుమార్, రోహిణి పాత్రలు నిండుదనాన్ని తీసుకొచ్చాయి. హర్ష రోషన్కి నటనలో సహజత్వం కనిపిస్తూ ఉంది. శ్రీదేవి నటన ప్రత్యేక ఆకర్షణ కనిపిస్తుంది. ఇక చిన్నపాటి లైన్ తీసుకుని దానిని తక్కువ బడ్జెట్లో ఇంట్రెస్ట్గా అందించడం అనేది మనకి మలయాళ ఇండస్ట్రీలో కనిపిస్తూ ఉంది. అలాంటి ఒక ప్రయోగాన్ని తెలుగులో చేసిన సినిమాగా కోర్టు గురించి చెప్పుకోవచ్చు. చట్టంలో ఏముందో టీనేజ్ లవర్స్కి తెలియడం లేదు. దాంతో చట్టాన్ని తనకి అనుకూలంగా మార్చుకుని పరువు పేరుతో కొంతమంది పెద్దలు చేసే కుట్రలకు వాళ్ళు బలవుతున్నారు. ఈ విషయాన్ని అర్థమయ్యేలా చెప్పడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడు. పిల్లలకు పాఠాలు మాత్రమే కాదు, మన చట్టంలో ఏముందో కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుందని ఇచ్చిన సందేశం ఈ కథను మరింత బలంగా కనెక్ట్ చేస్తుంది.
చివరగా ఈ సినిమా చాలా బాగుంది, అందరూ కలిసి చూడొచ్చు.